Dontham Charan రాసినటువంటి కవిత్వ సంపుటి సాక్ష్యం పుస్తక ఆవిష్కరణకు వచ్చేసినటువంటి ఆవిష్కర్త హరగోపాల్ సార్ గారికి అండ్ ఈ పుస్తక అధ్యక్షత వహిస్తున్నటువంటి మహేష్ వేల్పుల గారికి మరియు వక్తలుగా వచ్చినటువంటి శ్రీరామ్ గారికి అండ్ లావణ్య గారికి ఉద్యమాభివందనాలు. అండ్ ఈ పుస్తకం రిలీజ్ అని చెప్పగానే వచ్చినటువంటి ఇంతమంది సాహితీ ప్రేమికులకు నమస్కారములు. నా పేరు priyanka, నేను జర్నలిస్ట్ని. అంటే నేను అందరికీ తెలియకపోవచ్చు, కానీ నన్ను మీ అందరికీ పరిచయం చేయడానికి నన్ను ఇంత దాకా రప్పించిన చరణ్కు చాలా thanks. నాకు ఇట్లాంటి ఒక మంచి వేదికని, అంటే నాకు సాహిత్యపరంగా నాకు ఎలాంటి టచ్ లేదు. జర్నలిస్టులం అంటే ఎలా ఉంటుంది, అందులో రకరకాలు ఉంటారు జర్నలిస్టులు, కానీ అందులో నేను ఎలా అంటే ఎక్కడైనా అన్యాయం జరుగుతుంది అంటే అది నా సొంత ఇంట్లోనే జరుగుతుందేమో, అది నా సొంత గుండెలోనే జరుగుతుందేమో అన్నంతలా ఫీల్ అయిపోయే జర్నలిస్ట్ని. మిగతా జర్నలిస్టుల గురించి నాకు తెలియదు. అది ఎలా అనిపిస్తుందంటే ఒక దగ్గర అన్యాయం జరుగుతున్నప్పుడు అది చిన్నదో పెద్దదో దాని గురించి ఎందుకు మాట్లాడరు? మనకు నోరుంది కదా, మనము జంతువులమే, కానీ నోరున్న జంతువుల మనుషులమే కదా, ఎందుకు మాట్లాడరు? కనీసం మాట్లాడరు సరే, ఎందుకు రాయరు? సరే రాయరు, ఎందుకు చదవరు? దీన్ని మనకు తెలిస్తే పక్కన వాళ్ళకి ఎందుకు చెప్పరు? వీటన్నింటికీ ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం అనేది ఉండేది కాదు. ఒక రెండు సంవత్సరాల క్రితం నాకు పుస్తకం ద్వారానే, ఎక్కడో చదివిన ఒక కవిత్వం ద్వారా ఈ కవిత్వం రాసింది ఎవరు అని నేను వెతగ్గా వెతగ్గా dontham charan అనే రచయిత రాశారు అని తెలిసింది. dontham charan అంటే బాగా ఏజ్డ్ పర్సన్ ఏమో అనుకొని, సరే కాంటాక్ట్ ఉంటే ఇవ్వండి నేను పుస్తకం తెప్పించుకుంటాను అని అంటే ఒక ఫ్రెండ్ ఇచ్చారు కాంటాక్ట్. మాట్లాడినప్పుడు దొంతం చరణ్కి ఇంచుమించు ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరాలే అంట. ఏంటి ఇంత చిన్న వయసులో ఇంత గాఢమైనటువంటి కవిత్వమా అని నేను చాలా ఆశ్చర్యపోయాను. అంటే నాలాంటి పిచ్చోళ్ళు ఇంకా బయట ఉన్నారు, వీళ్ళు రాస్తున్నారు కూడా. అప్పటికి నేను మాట్లాడడం స్టార్ట్ చేయలే, అప్పటికి నేను జర్నలిస్ట్ని కాదు, జర్నలిజం చదువుకొని ఏదో చేద్దామని బయలుదేరిన ఒక జస్ట్ ఒక సిటిజన్ని మాత్రమే. కానీ నాకంటే ముందే రాస్తున్నారు, ఓహో ఉన్నారు అని అనిపించింది. అయితే ఈ సాక్ష్యం పుస్తకము, నాకు ఈ పుస్తకం చరణ్ పంపినప్పుడు నేను ఈ కవర్ పేజ్ని చూశాను. ఈ కవర్ పేజ్ ఆర్టిస్ట్ కూడా పాలస్తీనా నుంచి రాసినారు అని చెప్పి ఇందులో ఉంది కదా, ఆయన చేసిన ఆర్టిస్ట్, ఆయన చేసిన ఆర్ట్ అని ఉంది కదా. దీనికి అర్థం నాకు తెలీదు, నేను అడగలేదు. కానీ ఇది చూసినప్పుడు నాకు ఏమనిపించిందంటే, ఒక ఆడపిల్ల లేదా ఒక మహిళ వేసుకున్న ముసుగో లేదా దాన్ని హిజాబ్ అంటారో, అది రక్తంతో పులుముకొని ఉన్నది. అంటే ఈ రక్తంతోని నిండిపోయి ఉన్నది.
అంతటి రక్తపు మడుగులో పాలస్తీనా మునిగిపోయింది, అక్కడి ఆడవాళ్ళు చిన్నపిల్లలు అంతలా మునిగిపోయి ఉన్నారు అని నాకు ఈ పుస్తక కవర్ పేజ్ చూడంగానే అర్థమైపోయింది. యుద్ధం ఎక్కడ జరుగుతున్నా కూడా దాని బాధితులు ముఖ్యంగా ఆడవాళ్ళు, చిన్నపిల్లలే, ఈజీ టార్గెట్స్ కదా. అయితే ఈ పుస్తకం ఫస్ట్ Dontham Charan రాసినటువంటి ముందు మాట నేను చదువుతున్నప్పుడు అందులో చదివాను, మూడు లక్షల డెబ్భై ఏడు వేల మంది శవాలు పేర్లు లేకుండా, అసలు ఆచూకీ లేకుండా కనిపించకుండా పోయాయంట. ఎలా మాయమైపోతారు? ఈ విషయం చరణ్ నాతో మాట్లాడుతూ చెప్పాడు. మనం మేము డిస్కస్ చేస్తున్నప్పుడు ఒక మనిషి తప్పిపోతేనే మనము కొన్ని సంవత్సరాల తరబడి వెతుకుతూ ఉంటామే, కొన్ని సంవత్సరాల తరబడి మనం ఆ కేసుని మనం వెంటాడుతూనే ఉంటాం కదా, ఎంత దూరం అంటే అంత దూరానికి వెళ్తాం కదా. మూడు లక్షల డెబ్భై ఏడు వేల మంది, అది సంఖ్య కాదు, మనుషులు, మనలాంటి మనుషులు అని తెలిసినప్పుడు ఎంత గుండెకోత ఉంటుందంటే అది మూడు లక్షల డెబ్బై ఏడు వేల మంది ఎలా మిస్ అవ్వగలరు? ఏ బార్డర్ దాటగలరు? బార్డర్ దాటితే వెళ్ళిపోతూ ఉంటే చూడకుండా మనం ఉండడానికి వాళ్ళేం చీమలు కాదే, వాళ్ళు కనిపించకుండా ఉండడానికి. వాళ్ళు మనుషులు కదా, వాళ్ళకు వీసాలు ఉంటాయి కదా, మరి అవి కూడా లేవే, సాక్ష్యాలే లేవా? దానికి సాక్ష్యం ఎక్కడా? అలా అలా చరణ్ రాసిన దాన్ని నేను చూసి చాలా బాధపడ్డాను. అయితే చరణ్ తన ముందు మాటలో ఒక వాక్యం రాశారు, మన దేశంతో పాటు అనేక దేశాల్లో ఎలిమినేట్, ఎరేజ్ అనే భాషను వాడుతూ red zone, yellow zone, kill zone అనే పేర్లతో మారణ కాండను కొనసాగిస్తున్నారు. చూసారా, ఒకచోట రెడ్ జోన్, దండకారణ్యం అంతా రెడ్ జోనే, ఎల్లో జోన్. కానీ ఈ రెడ్ జోన్ అనేది పూర్తిగా మాయం చేసేసి దాన్ని కిల్ జోన్గా మార్చేలాగా ఇప్పుడున్నటువంటి ఫాసిజం గవర్నమెంట్ పనిచేస్తుంది. అవునంటారా కాదంటారా? ఇలా వీటి గురించి సాక్ష్యాలు వెతుకుతున్నప్పుడు నాకు పాలస్తీనా గురించి, ఎక్కడో జరుగుతున్నటువంటి gaza లో జరుగుతున్న యుద్ధం గురించి మాత్రమే రాస్తున్నాడు Dontham Charan అంటే లేదు, అలా కాదు. అది ఎక్కడో పాలస్తీనాలో జరగట్లేదు, మన పక్కనే ఉన్న బస్తర్లో జరుగుతుంది. మనలాంటి మన దేశపు ఆడబిడ్డల మీద, మన దేశపు పిల్లల మీద, మన దేశపు మనుషుల మీద జరుగుతున్నటువంటి యుద్ధం అది ఎవరికి కనిపించడం లేదు. దేశ సరిహద్దులలో బార్డర్లో చనిపోతున్నటువంటి మన సైనికుల కంటే, దేశ సరిహద్దుల్లో చనిపోతున్న మనుషుల కంటే మన భరతమాత కడుపులో బస్తర్లో జరుగుతున్నటువంటి శవాల సంఖ్య, అక్కడ జరుగుతున్నటువంటి యుద్ధమే చాలా పెద్దగా ఉంది. ఆ విషయాన్ని బయటకి చెప్తూ ఉన్నప్పుడు మనసు లోపల రోదిస్తూ ఉన్నది. చూసారా, అది కోర్టు పరిభాష కాదు, నాగాజాతి కాలం నుండి నరాలను తెంచే హింసాత్మకమైన భాష, బాధితుల నాలుక మీద త్రిశూలాలను గుచ్చిన జంధ్య పోగుల భాష.
చెమట చుక్కల నలుపు దేహంలో గంజి నీరు పారే కాలువలపై కొరడాలతో దాడి చేసే క్రూరమైన భాష. జార్ఖండ్ కొత్తగా ఏర్పడిన రాష్ట్రం. కొత్తగా ఏర్పడిన ఆ ఒక్క రాష్ట్రంలోనే ఇప్పటికీ దాదాపు అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారం నాలుగు వేల మంది ఆదివాసీలు నక్సల్స్గా పేరు మోయబడి అరెస్ట్ అయ్యి అండర్ ట్రయల్స్లో ఉన్నారు. జైళ్లలోనే మగ్గిపోతూ చనిపోతూ ఉన్నారు. అసలు వాళ్ళు ఎందుకు అరెస్ట్ అయ్యారో వాళ్ళకే తెలీదు. నాలుగు వేల మంది అంటే ఇక్కడ మనం ఈ హాల్లో మనం నిల్చోబెడితే ఓ రెండు వందల మంది మూడు వందల మంది అయితే మేము, అలాంటిది నాలుగు వేల మంది జైళ్ళల్లోనే, ఒక్క జార్ఖండ్ జైల్లోనే మగ్గిపోతున్నారు ఆదివాసీలు. భాష రాదు వాళ్ళకు, చదువు రాదు, ఎందుకు అక్కడ ఉన్నామో తెలీదు, వాళ్ళ తరపున గవర్నమెంట్ మాట్లాడదు. పోనీ వాళ్ళను రిలీజ్ చేయాలి అన్నా కూడా వాళ్ళ పేరు మీద నక్సల్స్ అని చెప్పి వాళ్ళను అరెస్ట్ చేసినటువంటి పోలీసులు కానీ సిఆర్పిఎఫ్ కానీ వీళ్ళు కొట్టేసినటువంటి రివార్డులు ఉంటాయి కదా, దానికి సమాధానం చెప్పుకోవాలి. ఆ రివార్డులన్నీ వాళ్ళు వెనక్కి ఇచ్చేసేయాలి. వాళ్ళను రిలీజ్ చేయాలి అంటే ఆ రివార్డులు వెనక్కి ఇచ్చేయాలి. అంటే ఒక స్వార్థ ఒక స్వార్థపూరితమైనటువంటి మనిషి తన స్వార్థం కోసం ఒక అమాయకమైనటువంటి ఆదివాసిని అంత దారుణంగా హింసిస్తున్నాడు. ఏ ఈ ప్రపంచంలో ఈ మనం ఒక బయోడైవర్సిటీ చూసుకుంటే ఏ జంతువు ఇంకో జంతువుని హాని చేయదు, ఇంకో జంతువుకి హాని చేయదు. కానీ మనిషి మాత్రం తన స్వార్థం కోసం ఎప్పుడూ మనిషిని హాని చేస్తూనే ఉంటాడు. అలా ఆదివాసీ ప్రాంతంలో మారణ హోమానికి పనికొచ్చే కార్పొరేట్ భాష అదే నేటి రాజ్యాంగ భాష. చరణ్ ఒక దగ్గర రాస్తూ ఎరేజ్ అనేది రాస్తూ చెప్తా ఉంటాడు. అందులో నా నాతో తను డిస్కస్ చేసినప్పుడు కూడా రాత్రికి రాత్రే ట్రైబల్ విలేజెస్ మాయమైపోతున్నాయి. అవి ఎలా మాయమైపోగలవు? ఒక ఊరు ఊరే మాయం ఎలా అయిపోగలదు అసలు? అది ఎలా సాధ్యం? ఈ ప్రభుత్వము ఎంత దారుణంగా చేస్తుందో ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి ఈ చీకట్లోనో లేదంటే ఎలానో అది ఎవరికీ తెలియకుండా ఎవరికి తెలియకుండా చేస్తున్నటువంటి ఈ కార్యము ప్రజలందరికీ ఎలా తెలిసేది? దాని గురించి బయటకు చెప్తున్నటువంటి జర్నలిస్టులను చంపేస్తారు లేదా నిర్బంధించేస్తారు, రచయితలను నిర్బంధించేస్తారు, జైళ్ళకు పంపించేస్తారు లేదా చంపేస్తారు. ఇంకా ఎవరు చెప్తారు? రాత్రికి రాత్రి మిస్ అయిపోతున్న వాళ్ళు వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయారో, చనిపోయారా, ఇంత లోతు లోయలోకి వెళ్ళిపోయారా, లేదంటే వాళ్ళు నిలిచిన భూమి కిందనే వాళ్ళు పాత్రకు గురి గురైపోయారా? అసలు దానికి సాక్ష్యం ఏది? ఆ విషయం తలుచుకున్న తలుచుకుంటూ ఉన్నప్పుడు నాకైతే దీని గురించి ఎందుకు ఎవరు మాట్లాడడం లేదు అని ప్రతిసారి నేను చాలా మదనపడ్డాను. అయితే ఇలా ఆలోచి ఇలా ఆలోచిస్తున్నది ఎవరు అంటే మన మెదడే కదా. ఈ మెదడు అనేది ఎంత ప్రమాదము అనేది కూడా చరణ్ రాశారు. అండాసెల్కు నీ మెదడు ఎంత ప్రమాదమో తెలుసా? అది పెన్సిల్ ములికితో జైలు గోడలను పగలగొట్టగలదు. ఎంత ప్రభావవంతంగా రాశాడంటే చరణ్, అసలు అండాసెల్కి నీ మెదడు ఎంత ప్రమాదం అంటే పెన్సిల్ ములికితో కూడా జైలు గోడలు పగలగొడు పగలపోతాయంట. అండాసెల్ను కూలదోయడానికి ప్రపంచంలోని అమ్మలందరినీ కూడగట్టగలదు.
కాషాయ శక్తులకు నీ మెదడు ప్రమాదం. అంతిమయాత్ర ముగిసిన తరువాత గాంధీ ఆసుపత్రిలో మళ్ళీ మొదలైంది కదా విద్యార్థులతో నీ ప్రయాణం. ప్రొఫెసర్ సాయిబాబా గారి గురించి రాస్తూ, ఆయన అంతిమయాత్ర ముగిసిపోయిన తరువాత, ఆయన చనిపోయి ఆయన అంతిమయాత్ర ముగిసిన తరువాత కూడా మళ్ళీ ఓ కొత్త పేజీగా, ఓ మళ్ళీ కొత్త జీవితంగా గాంధీ ఆసుపత్రిలో మళ్ళీ విద్యార్థులతోనే ఆయన కొత్త ప్రయాణం మొదలు చేశారు అని చెప్పేసి అన్నారు. జైళ్లను, కోర్టులను భగత్ సింగ్ రాజకీయ పాఠశాలగా మార్చినట్టు, చెరబండరాజు కవిత్వ పాఠశాలగా మార్చినట్టు ఇప్పుడు నీ మెదడు గాంధీ ఆసుపత్రిలో. ఇంత బాగా ఎవరు రాయగలరు? ఒక మనిషి గురించి, ఒక యాక్టివిస్ట్ గురించి ఇంత బాగా ఎవరు రాయగలరు అని అనిపించింది నాకు. అది ఎంత లోతుగా ఆలోచించేలాగా ఉంది అంటే, జైళ్లను, కోర్టులను ఒక భగత్ సింగ్ మార్చినట్టు, పాఠశాలగా మార్చినట్టు, చెరబండరాజు కవిత్వము ఒక పాఠశాలగా అయిన అయినట్లే ఇప్పుడు నీ మెదడు కూడా గాంధీ ఆసుపత్రిలో ఓ పాఠశాలగా మారబోతుంది. జ్ఞానజ్యోతి ఎక్కడున్నా వెలగడమే కదా దాని పని. ఇక బోధించు, నిరంతరం ఉపాధ్యాయుడిగా ఉండాలనే నీ కోరికను మనసారా తీర్చుకో ప్రొఫెసర్ అంటూ దీని గురించి రాశారు. నేను అంటే జైల్లో ఒక మనము అంటే బాగా తెలిసినటువంటి యాక్టివిస్ట్ ప్రొఫెసర్ సాయిబాబా గారు జైల్లో బందీగా ఉన్నప్పుడు ఆయన గురించి మనందరికీ తెలుసు, ఆయన గురించి మనమందరం పోరాటాలు చేశాము. కానీ నాలుగు వేల మంది ఆదివాసీలు జార్ఖండ్లో చిక్కుకొని ఉన్నారు కదా, వారి గురించి పోరాటాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వారి గురించి రాసేవాళ్ళు ఎవరైనా ఉన్నారా? అక్కడ మాత్రమే కాదు, ఒక్క జార్ఖండ్ స్టేట్లోనే ఉన్నారు, దాని లెక్కలు మాత్రమే నేను చూశాను. మరి ఇక్కడ ఎక్కడో ఛత్తీస్గఢ్లో అరెస్ట్ అయిపోయి చర్లపల్లి జైలు, చంచల్గూడ జైలు దాకా వచ్చే ఆదివాసుల గురించి పోరాడేది ఎవరు? ఏ హక్కుల కార్యకర్తలు మాట్లాడితే వాళ్ళు బయటకు వచ్చేస్తారు. వాళ్ళకు భాష రాని ప్రాంతంలో, తెలివిలేని ఈ ఈ సమాజంలో అంటే ఏ ఏ ఎలాంటి అన్యాయం జరుగుతుంది వాళ్ళ పట్ల అనేది కూడా వాళ్ళు తెలుసుకోలేని ఈ తరుణంలో వాళ్ళు ఎలా బయటికి రాగలరు? ఇలాంటి వాటి కోసము ఎదురు చూస్తుంటాను అని చెప్పి చరణ్ ఒక కవిత్వం రాశారు. అందులో నాకు సాయిబాబా గారు రాసినటువంటి ఒక మూడు లైన్లు బాగా నచ్చాయి. జైలు ఊహాశక్తిని, జ్ఞాపక శక్తిని ఉరివేయాలని చూసే క్రూరమైన పనిముట్టు. మన జ్ఞాపక శక్తిని, మన ఊహాశక్తిని ఉరివేయాలని చూసే క్రూరమైన పనిముట్టు. నిజమే కదా. నేను నిన్న వస్తూ వస్తూ ఒక పర్సన్తో మాట్లాడాను. చాలామంది జైళ్ళ పాలయ్యారు అని నేను ఒక సందర్భంలో అంటే, వాళ్ళు ఏం నేరం చేశారు అని అడిగాడు ఆయన. అంటే ఎంత అమాయకంగా చూడండి. అవును, వాళ్ళు ఏం నేరం చేశారు? ఒక మనిషి మరొక మనిషి హక్కుల గురించి మాట్లాడితే వాళ్ళను జైల్లో వేసేస్తారా? ఇదేనా వాళ్ళు చేసిన నేరం? ఇది ఎంత పెద్ద నేరం అయి ఉంటుంది అంటే, చంపేసిన వాళ్ళని, హత్యలు చేసిన వాళ్ళని సెలెక్ట్ చేసి మరీ మీరు పార్లమెంట్కి, అసెంబ్లీలకు పంపుతున్నప్పుడు ఒక హక్కుల ఒక ఒక మనిషి హక్కుల గురించి మాట్లాడిన వ్యక్తి చేసిన నేరాన్ని మీరు పరిగణలోకి తీసుకొని జైళ్ళల్లోకి తోసి బంధిస్తున్నారా మీరు అని చెప్పి నేను నిన్న చాలా తీవ్రంగా ఆలోచించాను. అయినప్పటికీ ఆధిపత్యాన్ని, క్రూరత్వాన్ని ఓడించే శక్తి మానవుల ఊహాశాలితలో ఉంది, శ్రమజీవుల సృజనాత్మకతలో ఉంది, ఖైదీల కవితాత్మక హృదయంలో ఉంది, ప్రేమికుల చిరునవ్వులో ఉంది.
ప్రియమైన మన దేశపు బందీఖానా కూలిపోయిందనే వార్త కోసం ఎదురు చూస్తుంటాను. సాయిబాబా గారు అన్న ఒక మాట, ప్రియమైన మన దేశపు బందీఖానా కూలిపోయిందనే వార్త కోసం ఎదురు చూస్తుంటాను. ఆయన ఎదురు చూస్తూనే మనల్ని విడిచి వెళ్ళిపోయారు. నేను అంటే నాకు ఈ సాహిత్యపరంగా నాకు సరిగ్గా మాటలు రా రాకపోవచ్చు, ఒక ఆర్గనైజ్డ్ నేను మాట్లాడకపోవచ్చు, కానీ నాలో జరుగుతున్న ఉద్వేగం అది ఎట్లాంటిది అంటే, మొన్నటికి మొన్న ఒక చిన్న పాప, ఐదేళ్ల చిన్నారిపై మూడు వందల యాభై ఐదు బుల్లెట్లతోని ఇజ్రాయలీ సైనికులు దాడి చేసి చంపడం అంటే ఒక బుల్లెట్కే ఆ పాప చనిపోయి ఉంటుంది. ఒక బుల్లెట్కే, జస్ట్ ఫైవ్ ఇయర్స్ బేబీ అంటే మూడు వందల యాభై ఐదు బుల్లెట్లు దింపాలంటే ఆ అమ్మాయి, ఆ పాప శరీరంలో ఒక్క మాంసపు ముద్దైనా మిగిలి ఉందా అసలు? ఆమె ముఖము, కాళ్ళు, చేతులు అసలు మిగిలాయా? ఎంత దారుణం కదా. ఏం చేస్తుంటుంది ఐదు సంవత్సరాల చిన్న పాప? ఏ మిసైల్ పట్టుకొని వాళ్ళ మీద యుద్ధానికి పరిగెత్తుంటుంది? అక్కడ అక్కడ పాలస్తీనాలో జరిగినటువంటి ఐదు సంవత్సరాల చిన్న పాప మీద ఆ దాడి దగ్గర నుంచి ఇక్కడ ఆదివాసీ గూడెంలో జరిగిన మంగ్లీ సోడి మీద ఆరు ఆరు నెలల చిన్న పాప మీద దడి జరిగినటువంటి దాడి దాకా చరణ్ చెప్పాలనుకున్నది ఒకటే, రాజ్యం చేస్తున్న ఈ హింసలో అమాయకులు బలైపోతున్నారు. దీని గురించి మాట్లాడడానికి ఎవరూ ముందుకు రావడం లేదు. కానీ ఇంతమందిని చూశాక నాలాగా నా ఏజ్ వాళ్ళు కూడా ఉండటంతోనే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ మా కంటే ముందున్నటువంటి తరాలు మమ్మల్ని ఇంకా దిశానిర్దేశం చేస్తూ మమ్మల్ని ఇంకా ఇట్లనే ముందుకు నడిపించాలని నేను కోరుకుంటున్నాను. ఇక ఎప్పటి ఎప్పుడు నేను ఈ కవిత్వాలు, ఈ బుక్ రిలీజ్కి నేను రాలేదు, కానీ ఇప్పటి నుంచి నేను వస్తాను. నాతో పాటు ఇంకా అందరినీ తీసుకొస్తాను. ఇంకా మీరు మమ్మల్ని కూడా కలుపుకుంటే బాగుంటుంది. అందరినీ కలుపుకొని అందరం కలిసి ఈ యుద్ధాన్ని మనం చేద్దాము, మన వైపు నుంచి ఉన్న యుద్ధాన్ని మనం చేద్దాము. అండ్ ఏం మాట్లాడానో ఎలా మాట్లాడానో తెలీదు, నా పాయింట్ అయితే కన్వే అయిందని అనుకుంటున్నాను. Thank you so much. And ఈ అవకాశాన్ని, ఇంత మంచి వేదికని ఇచ్చినటువంటి చరణ్కి చాలా ధన్యవాదాలు చరణ్. Thank you.